అందరికి నమస్కారం ముందుగా ప్రేక్షకులందరికీ క్రోధి నామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు అయితే ఉగాది పండుగ అనగానే మనందరం కూడా ఈ సంవత్సరం మొత్తం మన ఫలాలు ఎలా ఉన్నాయి ఈ సంవత్సరంలో మనకి ఆదాయం ఎంతుంది వ్యయం ఎంతుంది ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా గా తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్ట్ గా వెయిట్ చేస్తూ ఉంటాం కదా అయితే ఈ ఉగాది రాశి ఫలాలు మనకి డీటెయిల్డ్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మన ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు మరి పూర్తి వివరాలు గురువు గారు అడిగి తెలుసుకుందాం నమస్కారం గురుగారు శ్రీమాత్ర గురుగారు అతి క్రోధి సంవత్సరంలో మిథున రాశి వారికి ఆదాయం వ్యయము రాజపూజం అవమానం ఎలా ఉన్నాయి తప్పకుండా మిథున రాశి వారికి పంచాంగంలో చూసుకున్నట్లయితే ఉంది అంటే ఆదాయం సమానంగా ఉంది అనమాట ఈక్వల్ గా ఉంది మరి ఈక్వల్ గా ఉంటే సేవింగ్ కావాలిగా ఆదాయం ఎలా పెంచుకోవాలో చెప్తాను అదేవిధంగా రాజ్యపూజ అవమానం మూడు ఆరుగా ఉంది అంటే మెచ్చుకునే వాళ్ళ సంఖ్య ముగ్గురు అయితే అవమానించే వాళ్ళ సంఖ్య ఆరు దీన్ని కూడా ఎలా మార్చుకోవాలో చెప్తాను మొట్టమొదటిగా మనం ఇక్కడ ఆదాయం పెంచుకోవాలి ఆదాయం పెంచుకోవాలంటే గ్రహస్థితి ఎక్కడ మనకు సపోర్ట్ చేయాలనేది చూసుకోవాలి వీళ్ళకి ఆదాయం పెరగాలంటే చంద్రుడు అనుగ్రహం కావాలి ఎందుకంటే ధనాధిపతి చంద్రుడు అవుతాడు చంద్రుడికి అధిష్టానం దేవత అమ్మవారు రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేయాలి చేసినట్లయితే ఆదాయం ఖచ్చితంగా పెరిగి తీరుతుంది అసలు ఎటువంటి డౌట్ లేదు మరి వ్యయం కూడా ఈక్వల్గా ఉంది కదా వ్యయం ఎలా తగ్గించుకోవాలంటే పన్నెండో స్థానంలో గురువు ఉన్నాడు వీళ్ళకి ఈ సంవత్సరం మే నుంచి మే వరకు మనకు లాభంలో ఉంటాడు గురువు వీళ్ళకి మే నుంచి పన్నెండులోకి వస్తాడు వృషభంలోకి వస్తాడు కాబట్టి సింపుల్గా ఏం లేదు శనగలు చక్కగా మీకు దగ్గరలో ఉండే ఆలయంలో పురోహితుడికి ఇవ్వడము లేకపోతే గోవుకి చక్కగా మనకి అరటికాయ ఉంటుంది అరటికాయ సన్నగా కట్ చేసి సాక్షాత్ అమ్మవారే మన ముందు నిలబడి ఉంది గోవు రూపంలో అనుకొని దేశీవాళి గోవు పెట్టినట్లయితే ఖచ్చితంగా మీకు బాగుంటుంది మరి జెర్సీ ఆవు పెట్టకూడదు అని పెట్టచ్చు ఒక ప్రాణి అనేటువంటి భావనతో పెట్టండి తప్పేం కాదు కానీ మీకు ఫలితం రావడానికి నేను చెప్తున్నాను ఇంకోటి ఏంటంటే ఒకటే ఇప్పుడు ఈ వ్యయము రాజపూచ్యం అవమానము మీ జాతకం ఎలా ఉన్నా ఒకటే చెప్తాను నేను మీకు మీరు ప్రతిదీ అమ్మవారి అనే భావనతో అమ్మవారు నా వెంట ఉంది నాకేంటి అనే భావనతో చేసినట్లయితే ఏ ఇబ్బంది ఉండదు ఇది ఫస్ట్ మైండ్లో పెట్టుకొని ముందుకు వెళ్ళండి నేను చెప్పేది రైట్ ఇక మనం ఇక్కడ రాజ్యపూజ్యం అవమానం కనుక తీసుకున్నట్లయితే రాజ్యపూజ్యం మూడు అవమానం అవమానం ఉంది ఇది మిథునం వారికి కాబట్టి ఈ రాజ్యపూజ్యాన్ని ఎలా పెంచుకోవాలి తీసుకుంటే రాజపూజ్యాన్ని పెంచేటువంటి గ్రహస్థితి కానీ రాజపూజ్యం ఎలా పెరుగుతుందంటే వీళ్ళు దుర్గా ఆరాధన కనుక ఫేస్ చేసుకుంటే రాజపూజ్యం అద్భుతంగా పెరుగుతుంది ఎందుకంటే దశమంలో రాహు ఉన్నాడు ఎప్పుడైతే రాహు ఉన్నాడో దశమంలో విదేశీ ఉద్యోగ యోగాలను ఇస్తాడు రాహు అంటే విదేశాలకు కారకుడు కదా దశమస్థానం అంటే వృత్తిస్థానము కాబట్టి విదేశీ ఉద్యోగ యోగాలను ఇస్తాడు ఇక్కడ కాబట్టి వీళ్ళకి రాజ్యాన్ని పెంచేది రాజపూజ్యాన్ని పెంచేది దుర్గా అమ్మవారి అదేవిధంగా రాహుకాలంలో దీపం పెట్టినా కూడా ఆ అనుగ్రహం రాహు అనుగ్రహం పెరుగుతుంది ఇక అవమానం తగ్గాలి అంటే సింపుల్గా ఏం లేదు సూర్యుడికి శని భగవానుడికి బాగా అవమానాలు పడుతుంటారు కొంతమంది చూడండి అబ్బాయి ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా నాకు అవమానాలు అండి మా కుటుంబ సభ్యులు అవమానిస్తున్నారు మా చుట్టాలు అవమానిస్తున్నారు అంటారు మిథునం వారు కనుక రవి శని గ్రహాలు ఉంటాయి కదా నవగ్రహాల్లో ఆ నవగ్రహాల్లో అక్కడికి వెళ్ళి దీపారాధన చేసి ఒక తొమ్మిది లక్షణాలు చేసుకొని కాలభైర అష్టకము లేదా సూర్యుడిని చూస్తూ కాలభైర అష్టకం చేసుకున్న అవమానం మిమ్మల్ని అవమానించే వాళ్ళే ఉండరు దీంతోపాటు మరీ ఎక్కువ అవమానం జరుగుతుంది ఏం మాట మాట్లాడినా మనకి ఇబ్బంది వస్తుంది అనుకునేటువంటి వారు ఒక ఒక పనిచేయాలి ఏమిటది మంత్రం అంటది ఓం కర్పూరవీటి కామోద సమాకర్ష దిగంతరాయ నమ ఈ నామం కనుక చేసుకుంటే అమ్మవారు మీ నుంచి ఎటువంటి పలుకులు పలిగిస్తుంది అంటే మీరు ఏది మాట్లాడితే అది అద్భుతమైన మాట ఆవిడే పలిగిస్తుంది పలి ఇక మిథునం వారు సహజంగానే సహజ తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం నేను ఇందా చెప్పినట్టుగా ఆ ప్రక్రియ కనుక పాటించినట్లయితే ఫైనాన్షియల్ గ్రోత్ కూడా పెరుగుతుంది ఇక ఈ సంవత్సరంలో ముఖ్యంగా వీరికి నాలుగో స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి మనం లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి అక్కడ కేతు ఉన్నాడు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉన్నాడని చెప్తున్నాం నాలుగులో కేతు ఉన్నప్పుడు అది కూడా బుధ బుధుడు రాసులు అయ్యాడు కాబట్టి కొంచెం భూములు పొలాలు గృహాలు తీసుకునేటప్పుడు డాక్యుమెంట్స్ చెక్ చేసుకొని తీసుకోవాలి అయితే ఒక లక్కీ ఏంటంటే గురువు వచ్చి దాని మీద దృష్టి పెట్టాడు కొంత ప్రజర్ తగ్గుతుంది దాన్ని లేదా ఇంతకుముందు గతంలో ఏదైనా సరే ల్యాండ్ తీసుకొని అది లిటిగేషన్స్లో అండి కోర్టు కేసు వ్యవహారాల్లో ఉన్నా కూడా క్లియర్ అవుతాయి గురువు దృష్టి నాలుగో స్థానం మీద ఉన్నందుకు ఓకే అదొకటి ఇక వివాహ సంబంధించిన విషయాలు ఎలా ఉంటుంది ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం పర్టికులర్గా వీరికి మే లోపలే ఏదైనా వివాహ సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడం మంచిది ఎందుకంటే మే దాటితే పన్నెండులోకి వస్తున్నాడు గురువు మరలా మీకు అక్టోబర్ నుంచి మళ్ళీ పదకొండులోకి వెళ్తాడు వక్రించి సో అక్టోబర్ నుంచి మళ్ళీ యోగం ఉంటుంది లేదా మే లోపల ఉంటుంది ఉంటే యోగం వీళ్ళకి వివాహ యోగం అంటే ఈ గ్రహస్థితి అనుకూలించినప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది అని అర్థం అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగాల్లో ఉండేటువంటి వారికి ఫార్మా రంగాల్లో ఉండేటువంటి వారికి టీచర్స్కి లాయర్లకి ఫైనాన్షియల్ సెక్టార్స్లో ఉండేటువంటి వారికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగాల్లో ఉండేటువంటి వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా ఉంటాయి ఏదైనా హెల్త్ రిలేటెడ్ సంబంధించిన ఇష్యూస్ ఉన్నట్లయితే కొంచెం గణపతిని తలుచుకోండి బాగుంటుంది రుణాలు పర్టికులర్గా గురువు ఎప్పుడైతే మనకి పన్నెండో స్థానంలోకి వస్తాడో రుణ ప్రాప్తిని ఇస్తాడు అంటే ఏంటి ఏదైనా లోన్స్ కోసం ట్రై చేసినట్లయితే లోన్స్ చక్కగా కలిగేలా చేస్తాడు ఇక వీళ్ళు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఎవరిని ఆరాధిస్తే మంచిది లలిత అమ్మవారిని ఆరాధించాలి ప్రత్యేకంగా ఎంత లలిత అమ్మవారి యొక్క ఆరాధన చేస్తే అంత బాగుంటుంది వీరికి చాలా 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 సంతోషం గురువు గారు అయితే ఈ ప్రపంచ వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా మొత్తం ఎలా ఉండబోతుంది అంటారు ఈ సంవత్సరం సంవత్సరానికి అధిపతి ఎవరు అంటే ఈ సంవత్సరానికి రాజు ఎవరు అనేటువంటి తీసుకుంటాం తీసుకుంటే కుజుడు అవుతాడు కుజుడు అంటే కుజుడు అంటే ఫైటింగ్ గొడవలు ఉద్యమాలు ఆ యుద్ధాలు వీటి కారకుడు అనమాట కుజుడు అందుకని అటువంటి వాతావరణం కనిపిస్తుంది అయితే లక్కీ ఏంటంటే కాలసర్ప దోషం నుంచి గురువు బయట ఉన్నాడు అది కొంత సేఫ్ ఇస్తుంది బట్ ఏదైనా కానీ కొంచెం యుద్ధ సంబంధం అంటే రాజులకి ఇప్పుడు చూడండి అప్పటిదాకా అక్కర్లేదు మనకి ఫిబ్రవరి నుంచే స్టార్ట్ అయింది దాని ప్రభావం ఎందుకంటే ఈ రవి మనం జనవరిలో మనం చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాం కొంచెం ఈ సమయంలో కొంచెం ఈ బాంబేలుళ్ళని లేకపోతే ఈ గొడవలని కొంచెం ఈ యుద్ధ నౌకల్ని ట్రాప్ చేయడం అని లేకపోతే అంటే దళాల మీద లేకపోతే నౌకల మీద అంటే జలరాశుల్లో కుజుడు శని ఉన్నారు కాబట్టి నౌకల మీద అంటే దాడి చేయడం దాన్ని హైజాక్ చేయడం లాంటివి ఉంటాయని చెప్పి చెప్పుకున్నాం లాస్ట్ అట్లాంటివి జరిగింది ఈ మధ్య అంతా కూడా అంటే ఏమిటి ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొంతవరకు ఈ యుద్ధ సంబంధించినటువంటి ఈ మనం ఊహించినటువంటి మార్పులు అనేకమైన జరుగుతాయి అంటే అసలు లాస్ట్ మినిట్ వరకు ఇది ఇంక ఇది ఇది మారది ఇలాగే జరుగుతుంది అనుకుంది అది సడన్ గా మార్పు వచ్చేస్తుంది అసలు ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు అసలు ఇలా జరుగుతుందా ఇలాంటివి కూడా జరుగుతుంది అసలు ప్రపంచంలో అన్నట్టుగా జరుగుతుంది అన్ని మార్పులు కావచ్చు అంటే టెక్నికల్ గా హై లెవెల్లో మార్పులు చూస్తాము ఆ రాజకీయంగా హై లెవెల్లో మార్పులు చూస్తాము గుర్తుపెట్టుకోండి అసలు మోసాల లెవెల్లో కూడా హై లెవెల్లో మార్పులు చూస్తాం సో కాస్త కేర్ఫుల్గా ఉండాలి ఉండాల్సిన సమయం ఉండాల్సిన సమయం బికాస్ ఆఫ్ సాటర్న్ మార్స్ కాంబినేషన్ అలాంటిది అందులో గా మే వరకు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి మెయిన్గా మే వరకు అది అదొకటి ఇక మిగతా అంశాలు గనక చూసుకుంటే గనక అంటే వీళ్ళు మరి ఇప్పుడు ఈ యుద్ధ సంబంధించిన ఇవన్నీ అనుకున్నాం కదా మరి ఇప్పుడు రకరకాల దేశాల్లో మన ఇండియన్స్ ఉంటారు అందరూ కూడా మనుషులే కాబట్టి వీళ్ళెవరూ కూడా ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి కాలభైరవ అష్టకము కాళికాదేవి యొక్క స్తోత్రాలు కాలభైర అష్టకం కానీ నృసింహస్వామి యొక్క స్తోత్ర పఠనం చేయడం కానీ స్వామి యొక్క ఆరాధన చేయడం కానీ ఇవి కనుక చేయగలిగితే లేదా మీకు దగ్గరలో గోషాలు ఉంది గోవులకు కాస్త బెల్లము అదేవిధంగా నువ్వులు నువ్వులు కాదు సారీ బెల్లము మరియు క్యారెట్లు నువ్వులు తినిపించకూడదు పొరపాటు నువ్వులు అన్నాను నువ్వులు అస్సలు తినిపించకూడదు బెల్లము క్యారెట్స్ తినిపించాలి నువ్వులు దానం మాత్రమే ఇవ్వాలి చాలామంది అంటుంటారు ఏమంటే నువ్వులు మేము తినిపి అని అడుగుతూ ఉంటారు ఏదీ పురోహితులు తీసుకోవట్లేదు అని ఎందుకంటే అమ్మా అది ఏదైనా మనకి ప్రెగ్నెన్సీలో ఉందనుకోండి దాని ప్రెగ్నెన్సీ ఇచ్చిన మరింత దోషమైన కాబట్టి ఇది జాగ్రత్త తీసుకోవాలి సో కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది ఇదంతా ఓవరాల్ గా సామూహికంగా కూడా చేయడం వల్ల ప్రపంచానికి ఇంకొంచెం మంచి జరుగుతుంది కదా గురువు గారు ఇవే కాకుండా ఇంకేమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందంటారా జాగ్రత్తలు అంటే ఏం లేదమ్మా ఒకటి గుర్తుపెట్టుకోండి నేను చెప్పేది ఒకటే మనకి ఎప్పుడైనా సరే గ్రహస్థితిలో ఎలాగున్నా అంటే మన జాతకం ఇలా ఉంది వాస్తు ఇలా ఉంది ఇవన్నీ అని చెప్పేది ఒకటి అమ్మవారిని గనక మనం ఆశ్రయించినట్లయితే ఇవన్నీ కూడా పక్కకు పోతాయి అయితే మరి ఈ శాస్త్రం ఎందుకు ఇచ్చింది అమ్మవారు ఈశ్వరుడే స్వయంగా కూడా జ్యోతిషాస్త్రాన్ని ఇచ్చాడు కదా మనం చెప్పుకుంటూ ఉంటాం కొన్ని కొన్ని వాటిలో మహర్షుల ద్వారా మనకు అందించాడని మరి ఆ పరమేశ్వరుడు ఎందుకు అందించాడు మనకొక మనకు ఒక జాగ్రత్త చూసుకోవడానికి ఒక రూట్ మ్యాప్ లాగా మనం ఒక తయారు చేసుకుంటున్నాం ఏది ఏ రూట్లో ఎక్కడ ట్రాఫిక్ ఉంది ఎక్కడ ఏది ఉంది అన్ని తెలుసుకుంటున్నాడు దాన్ని బట్టి వెళ్తున్నాం కదా అలాగే మనకు భగవంతుడే ఒక జ్యోతిషాస్త్రాన్ని అందించాడు దీనివల్ల ఏమిటి మనం మన జన్మజాతకం కూడా చూసుకోవాలి అంటే మన జన్మజాతకంలో లగ్న బలం ఎలా ఉంది ధనం ఏ మార్గంలో వెళ్తే మనకు ధనం సంపాదిస్తాము ఏ రకంగా ప్రయత్నిస్తే మన ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి ఏ దిశలో ఉంటే మనకి బాగుంటుంది సంతాన అభివృద్ధి ఎందుకు కావట్లేదు వివాహం ఎందుకు కావట్లేదు మన జన్మజాతకంలో ఉంటుంది అంటే ఏ సమయంలో వివాహం చేసుకుంటే బాగుంటుంది అదేవిధంగా మనకి ఏ వృత్తుల్లో బాగుంటుంది ఏ వ్యాపారాల్లో బాగుంటుంది ఎందులో ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచిది ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు అనేటువంటి అన్ని విషయాలు ఉంటాయి మీకు అనిపిస్తుంది మరి ఇవి అన్నీ మన జన్మజాతకంలో ఉంటాయి మనం మరి ఈ గోచార ఫలితాలు ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఒకటే గుర్తుపెట్టుకున్నామ్మా ఇప్పుడు మీరు షూటింగ్ వచ్చారు కదా నార్మల్గా మెయింటెనెన్స్ ఇక్కడ నలభై నిమిషాలు అనుకోండి కార్లో ట్రాఫిక్ జామ్ అయితే కదా అంటే ఏమిటి గంటలోనూ నలభై నిమిషాల్లోనూ వస్తాను అనేది మీరు ఏం చెప్తారు గంట నరభ వస్తుంది అండి అంటారు అంటే మీ కారు మీరు మీ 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 డ్రైవర్ కానివ్వండి మీరు ఓన్ గా డ్రైవ్ చేసుకున్నా మీ కారు అదే రోడ్ అయినా కూడా మరి ట్రాఫిక్ ఉన్నప్పుడు ఏమో ఎక్కువ టైం పడుతుంది ట్రాఫిక్ లేనప్పుడు హాఫ్ అన్ అవర్లో రాగలుగుతున్నారు అంటే దాని అర్థం ఏమిటి సమయం బయట ఉండే వాతావరణం కూడా మనకు సహకరిస్తేనే మనం సమయానికి వెళ్ళగలం అలాగే గోచారం అనేటువంటిది ఏంటంటే ఇప్పుడున్న గ్రహస్థితి ఇప్పుడు ఉండే గ్రహస్థితి ఏ విధంగా ఉంది పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది చెప్పేదే గోచారం సో ఈ సంవత్సరం ఈ విషయాలు ఇలా ఉంది కాబట్టి నువ్వు ఈ రెమెడీ చేసుకో నీ జన్మజాతకం కూడా చూసుకో ఈ రెండు ఇవన్నీ పండితులు అందుకు ఇంకోటి ఏంటి నేను ఒకటే చెప్తా నా జాతకం ఇలా ఉంది నా దశ ఇలా ఉంది పాడైపోయిన ఏం పెట్టుకోకండి అమ్మవారిని నమ్ముకోండి అమ్మవారి అంత దారి చూపిస్తుంది మనకి ఎలా ఉన్న జాతకం చూపిస్తుంది అమ్మని చెయ్యి పట్టుకుంటే తిండి ఎలా ఉండదు అమ్మవారిని పట్టుకుంటే వాడికి దేనికి ఉండదు ఎంతో చక్కగా చెప్పారు గురువు గారు అంటే ఎంతో ఒక ధైర్యం ఒక మోటివేషన్ అంతే కదా పట్టుకున్న వాడికి తిండి ఏమి ఉండదు అమ్మాయి జగన్ అమ్మవారిని పట్టుకుంటే దేనికి ఉంటుంది ఎంతో ఎంతో చక్క చక్కగా ఎంతో చక్కటి ధైర్యాన్ని స్థైర్యాన్ని అందించారు థ్యాంక్ యూ సో మచ్ గురువు గారు నమస్కారం శ్రీమాత్రే సో చూసారు కదండి మరి ఇది క్రోధి నామ సంవత్సరంలో మీ యొక్క రాశి యొక్క ఫలితాలు పూర్తిగా ఎంతో చక్కగా వివరించారు కదా గురుగారు మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను మరి అదేవిధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకి సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి నమస్కారం